వరంగల్ టు హైదరాబాద్ హైవేకి కేవలం కిలోమీటర్ దూరంలో Sun City venture back side లో ఇరవై ఆరు గుంటల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది.
మట్టి
మట్టి రోడ్డుకే ఆనుకొని ఉన్న ఇరవై ఆరు గుంటల వ్యవసాయ భూమి రోడ్డు ఫేసింగ్ ఎక్కువలో ఉండడం వల్ల ఒక్కరైనా ఇద్దరైనా కలిసి తీసుకోవచ్చు.
ఇలాంటి
ఇలాంటి రైతుల వీడియోస్ కావాలనుకుంటే మా పేజీని ఫాలో చేయడం అస్సలు మర్చిపోకండి.
ఇది
వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంది. చుట్టుపక్కల అన్ని వెంచర్లే ఉన్నాయి. పక్కన ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయి. హైవేకి దగ్గరలో ఉండడం వల్ల, రోడ్డు ఫేసింగ్ ఎక్కువలో ఉండడం వల్ల మనం ఫామ్ హౌస్ పర్పస్ లో గానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లో గానీ తీసుకున్న వాళ్ళకు మంచి లాభదాయకం అని చెప్పుకోవచ్చు.
మనం యాదాద్రి
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల రెవెన్యూ పరిధిలో వరంగల్ హైవేకి కిలోమీటర్ దూరంలో ఉప్పల్ నుండి ల్యాండ్ వరకు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి రైతు చెప్తున్న ధర ఒక గుంటకు ఒక లక్ష ఎనభై వేల రూపాయలకు ఇవ్వనికి రెడీగా ఉన్నాడు.
రైతు.
మన పేమెంట్ ను బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే పైనున్న నెంబర్ కి కాల్ చేయండి. హైవేకి ఇంత దగ్గరలో ఇంత మంచి ప్రాపర్టీ ఎక్కడా లేదండి. ఇంత మంచి ప్రాపర్టీని అస్సలు మిస్ చేసుకోకండి.